నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు మన ఛానల్ ద్వారా మాట్లాడుతూనే ఉన్నాం. మనందరికీ సుపరిచితురాలే, వార ఫలాలతో మనల్ని నిత్యం పలకరిస్తూనే ఉంటారు. ఇక ఆధ్యాత్మికంగా ఎన్నో ధర్మ సందేహాలు మనం గతంలో కూడా చేస్తున్నాం. ఈరోజు మరిన్ని ధర్మ సందేహాలు నాకు కూడా కొత్తగా అనిపిస్తున్నాయి, అవునా నిజమా అనిపిస్తున్నాయి, మీకేమనిపిస్తుంది? ఈ విషయాలన్నీ కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇంకా మరీ ముఖ్యంగా మీరు ఎలాంటి కార్యక్రమాల్ని రఘుప్రియ గారి ద్వారా చూడాలనుకుంటున్నారు, ఈ విషయాలు కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. దానిపైన ఒక మంచి కార్యక్రమం చేసే ప్రయత్నం చేస్తాను. పండగలకు సంబంధించి విశిష్టతలు, అలాగే పండగలు ఏ పండుగ ఏ విధంగా జరుపుకోవాలి, ఇలాంటి కార్యక్రమాలు కూడా మన ఛానల్లో ప్రసారం అవుతాయి. ప్రతి పండగకి ముందు రఘుప్రియ గారిని నేను పలకరిస్తూనే ఉంటాను. తప్పకుండా ప్రతి వీడియోని మొదటి నుంచి చివరి వరకు చూడండి. నమస్కారం అండి.
నమస్తే అండి.
మొత్తానికి మనం కార్యక్రమాలు మొదలుపెట్టిన దగ్గర నుంచి చాలామంది చాలా రకాల ప్రశ్నలు మనకి సంధిస్తూనే ఉన్నారు, చాలా కామెంట్స్ వస్తూ ఉన్నాయి. అందులో భాగంగా ఈరోజు కొన్ని ప్రశ్నలను తీసుకొని అడగడం జరుగుతుంది.
తప్పకుండా.
ఇక గణపతి మనకి ఆదిదేవుడు అనుకోవచ్చు. అంటే ఆ ఆదిదేవుడు అంటే శంకరులు అయినప్పటికీ కూడా మామూలుగా మనం పూజ అందుకునే మొదటి దేవుడు ఎవరైనా ఉన్నారు అంటే గణపతిని ఆరాధిస్తూ ఉంటాం. అయితే గణపతికి సంబంధించి ఒక నానుడి ఏమిటి అంటే, అందరూ వెళ్ళి గణపతి దగ్గర గుంజిళ్ళు తీస్తూ ఉంటారు, కానీ ఆడవాళ్ళు మాత్రం తీయకూడదు అని చాలామంది మాట్లాడుతూ ఉంటారు. ఎందుకు అలా అంటారు? అసలు అది నిజమేనా? నిజమైతే ఎందుకు? కాకపోతే ఆడవాళ్ళు ఎప్పుడు ఏ సందర్భంలో తీయకూడదు? ఈ విషయాలన్నీ చెప్పండి.
తప్పకుండా. చాలా చక్కని ప్రశ్న. అందరికీ దేహము అంటేనే సందేహము. <chuckles> అయితే మనకి ఇప్పుడు గణపతి గురించి అడిగిన సందర్భంలో మనకి ఒకసారి మీకు గుర్తుంటుందా?
అవును,
చిన్న పిల్లలప్పుడు మన స్కూల్ ఏజ్ అప్పుడు మాస్టర్లు ఏదైనా తప్పు చేస్తే ఏం చేసేవాళ్ళు?
బెత్తంతో
బెత్తంతో కొట్టడం ఒక ఎత్తైతే, గుంజిళ్ళు తీయండి అని పెట్టేవారా?
గుంజిళ్ళు, గోడ కుర్చీలు.
గోడ కుర్చీలు, గుంజళ్ళు తీయండి అని ఫస్ట్ గుంజిళ్ళు. అది తీయలేని వాళ్ళకి గోడ కుర్చీలు. అంటే ఈ గుంజిళ్ళు అనేది అంటే రెండు పరాలుగా నేను చెప్తాను. ఆధ్యాత్మిక పరంగా చెప్తాను. తర్వాత సామాజిక పరంగా నిత్యకృత్యంలో కూడా చెప్తాను. ముందు ఆధ్యాత్మిక పరంగా అంటే గనక గుంజెళ్ళు ఆడవాళ్ళు తీయరాదు అనేది ఎక్కడ ఏ సందర్భంలోనూ మనకి శాస్త్రంలో చెప్పలేదు.
ఓకే, మరి ఎందుకండి పాపం ఆడవాళ్ళని అలా బలిచేస్తూ ఉంటారు?
ఆడవాళ్ళు తీయొచ్చు. <chuckles>
ప్రతిదానికి ఆడవాళ్ళని దూరంగా పెడుతూ ఉంటారు.
ఆడవాళ్ళని అది చెయ్యొద్దు, ఇది చెయ్యొద్దు అని రిస్ట్రిక్షన్స్ చేస్తారు.
అవును అవును.
కానీ వాళ్ళు చేయొచ్చు. కాకపోతే ఏ సందర్భంలో చేయరాదు అంటే కనుక గర్భిణీ స్త్రీలు గుంజళ్ళు తీయకూడదు. అంటే 7 నెలలు దాటిన తర్వాత ఎలాగా దేవాలయాలకు వెళ్ళరు. అంత క్రితము కన్సీవ్ అయింది అని తెలిసిన దగ్గర నుంచి కూడా దేవాలయాలు నిషిద్ధం అన్నంత వరకు కూడా మనకి దేవాలయ ప్రవేశం ఉంటుంది. అయినప్పటికీ పిండం గర్భంలో ఉన్నప్పుడు గుంజళ్ళు తీయకూడదు.
ఓకే.
ఎందుకంటే ఇబ్బంది పడుతుంది. దాంతోపాటుగా ఆమె శరీరంలో ఇబ్బందికరమైన బిడ్డకు ఇబ్బంది కలిగించేటట్టువి ఏర్పడతాయి అని, బిడ్డ సంపూర్ణంగా రాదు అని అక్కడ మాత్రం నిషిద్ధం చేశారు.
Right.
తర్వాత కొత్తగా ఆడపిల్ల ఏజ్కి వచ్చినప్పుడు, మెచ్యూర్కి వచ్చినప్పుడు ఆ సందర్భంలో కూడా పిల్లల చేత అంటే కొంత 13 ఏళ్ల నుంచి ఒక 15, 14 ఏడాదిన్నర 2 ఏళ్ల పాటు కూడా ఆడపిల్ల చేత గుంజిళ్ళు అయితే తీయించేవారు కాదు.
Okay. Okay.
ఎందుకంటే హార్మోనల్స్ మనకి అప్పుడిప్పుడే వస్తూ ఉంటాయి, కొత్త కొత్తగా చేంజెస్ వస్తూ ఉంటాయి.
Right. Right.
ఆ చేంజెస్ వీటి వల్ల ఏవైనా ఇబ్బంది పడుతుందేమోనని పెద్దవాళ్ళు ఆపటికి మాత్రమే ఆపేవారు.
ఓకే.
అయితే ఆడవాళ్ళు నిరభ్యంతరంగా తీయవచ్చు. అయితే ఈ గుంజిళ్ళు తీయడంలో గల ఆంతర్యం ఏంటంటే కనుక ఆధ్యాత్మిక పరంగా భగవంతుడికి, అందులోనూ వినాయకుడికి గుంజిళ్ళంటే చాలా ఇష్టం అన్నమాట. మిగతా అన్నిటిలో కల్లా గుంజిళ్ళంటే ఆయనకి ఎంత ఇష్టమో దానికి ఒక కథ ఉంది, చెప్తాను తర్వాత.
చెప్పండి.
అయితే ఈ గుంజిళ్ళు తీయడం ఎందుకు ఆయనకి అంత ప్రీతి అనేది కథ ద్వారా తెలియపరిస్తే, ఆధ్యాత్మికంగా కూడా మనము దేవుడి ముందు ఆ తల వంచినట్టు, అపరాధ క్షమాపణ చెప్పినట్టు, అంతవరకు మనం ఏదైనా తప్పులు చేస్తే ఆదిదేవుడైన గణపతి ముందు మనం మోకరిల్లి అహంకారాన్ని తగ్గించినందుకు ప్రతీకగా మనకి ఈ గుంజిళ్ల సాంప్రదాయం పెట్టారు.
రైట్.
అయితే ఈ గుంజిళ్ళు సైంటిఫిక్ పరంగా ఏంటి అంటే కనుక, ఎప్పుడైతే ఈ రెండు చెవులను ఇలా పట్టుకోవాలి, ఈ ఆపోజిట్ వేలో పట్టుకుని మనము మోకాళ్ళ మీద వంగుతారు. మోకాళ్ళ మీద ఎందుకు వంగుతామంటే, ఎప్పుడైతే ఈ పొజిషన్లో మనం గుంజళ్ళు పట్టుకున్నప్పుడు మెదడులో memory power, memory glands provoke అవుతాయి, యాక్టివేట్ అవుతాయి.
అవునా?
ఈ చెవులు మనకి కర్ణవేధ అని చెప్పాను. ఈ చెవులు ఎందుకు కుట్టిస్తారు అంటే కనుక మనకి మెదడులో జ్ఞాపక శక్తి పెరుగుతుంది అని కరెక్ట్గా పిల్లలకి అక్షరాభ్యాసం అయ్యే సమయంలో చెవులు కుట్టిస్తారు.
మరి అబ్బాయిలు కుట్టించరుగా కొంత?
అబ్బాయిలకి కూడా కొంతమందికి కుట్టిస్తారు.
ఓకే. ఓకే.
అంటే కొన్ని కొన్ని సంప్రదాయాలను బట్టి కుట్టిస్తూ ఉంటారు.
సంప్రదాయాలను బట్టి.
అయితే ప్రత్యేకించి ఆడవాళ్ళకి, అందుకనే కూడా మెచ్యూరిటీలో మగవాళ్ళ కన్నా ఆడవాళ్ళు ఏజ్లో చిన్న కన్నా మెచ్యూరిటీ లెవెల్స్లో వాళ్ళు చాలా ఎక్కువగా ఉంటారు.
అవును.
ఇది ఒక పద్ధతి అయితే కనుక ఈ మెదడులో ఎంజైమ్స్ యాక్టివేట్ అవుతాయి. మనకి ఇందాక అనుకున్నట్టుగా స్కూల్స్లో మనకి పనిష్మెంట్స్ ఎందుకు ఇచ్చేవారంటే ప్రతి పనిష్మెంట్ వెనకాల ఒక సైంటిఫిక్ రీజన్ ఉంటుంది.
ఓకే.
అది ఇప్పుడు నేటి తరము టీచర్స్ చేయనివ్వటం లేదు, పేరెంట్స్ అడ్డుకుంటున్నారు. కాబట్టి మెమరీ పవర్ తగ్గిపోతోంది, పిల్లల్లో శిక్షణ భయము కూడా పోతోంది.
రైట్.
అయితే ఈ విషయం పక్కన పెడితే అసలు వినాయకుడికి గుంజళ్ళు ఎందుకు ఇష్టము అంటే కనుక, ఒకానొక సమయంలో కైలాసంలో శివుడు ఆసీనుడై ఉన్నప్పుడు శ్రీ మహావిష్ణువు శంకు చక్రధారి అయి శివుణ్ణి చూడ్డానికని వచ్చాడు. ఆ సమయంలో కుమారస్వామి వినాయకుడు కూడా అక్కడ ఆడుతూ పాడుతూ ఉంటున్నారు. ఉండే సమయంలో వీళ్ళిద్దరి ముచ్చట అయిపోగానే ఈ విష్ణుమూర్తి వచ్చిన సందర్భము, వీళ్ళిద్దరూ మాటా ముచ్చట్లు అవుతున్న సందర్భంలో ఈ వినాయకుడు కొంచెం తుంటరివాడు, అల్లరివాడు కూడా. అయితే అందుకే పిల్లల దేవుడు అయ్యాడు ఆయన.
అవును.
ఆయన ఏం చేస్తాడు, ఈ విష్ణుమూర్తి శంకు చక్రాలు పక్కన పెట్టేటప్పటికీ శంకుని ముట్టుకోలేదు, కానీ చక్రాన్ని తీసి, సుదర్శన చక్రాన్ని తీసి అదేదో తిప్పుకోవడానికి బాగుందన్నట్టుగా తీసుకుని పక్కకి తీసుకెళ్ళి ఆయన ఏం చేశాడు, తినే వస్తువు అని భ్రమించి ఆడుకున్న తర్వాత గుబుక్కన నోట్లో పెట్టుకున్నాడు. చిన్నపిల్లల తత్వం ఏంటి, ప్రతిదీ నోట్లో పెట్టేసుకుంటారు.
నోట్లో పెట్టేసుకుంటారు.
ఆడుకున్నంతసేపు ఆడేసుకుని ఆయన నోట్లో పెట్టేసుకున్నాడు. నోట్లో పెట్టుకోవడం వల్ల ఏమైందంటే గబుక్కన మింగేశాడు. ఇక ఇవి ఎక్కడైతే తిడతాడో అని చెప్పి, మామ కదా ఈయన తిడతాడు అని చెప్పి భయంతో నక్కి నక్కి శివుడు వెనకాల కూర్చున్నాడు. కూర్చునేటప్పటికి ఇంకా విష్ణుమూర్తి బయలుదేరుతున్న సమయంలో ఆ శంకు కనబడుతోంది కానీ చక్రం కనబడటలేదు. చక్రం కనబడిపోయేటప్పటికి ఎవరు తీశారు ఏమిటి అనగానే ఉన్నాడుగా అన్నిటికీ అల్లరి పిల్లవాడు. అడిగేటప్పటికి అవును మావయ్య నేనే తీశాను, బాగుందని నోట్లో పెట్టుకునేటప్పటికి మింగేశాను అన్నాడు. అయ్యయ్యో ఇప్పుడు అది లేకపోతే ఎట్లాగా అనుకుని ఏం చేశాడు, ఒక ఉపాయము, కృష్ణుడు విష్ణుమూర్తి మాయావి తెలిసిందే కదా.
అవును.
అయితే ఆయన ఏం చేశాడంటే, నీ ముందు నాయన నాకు నా చక్రం ఇచ్చేసాయి అని చెప్పి బతిమాలాడు. నేను ఇవ్వనుగాక ఇవ్వను అన్నాడు. అప్పుడు ఏం చేశాడంటే ఈ విష్ణుమూర్తి ఫస్ట్ గుంజెళ్ళు తీసిన ప్రప్రథమ దేవుడు విష్ణుమూర్తి అనమాట.
ఓకే.
అయితే ఎప్పుడైతే పిల్లవాడికి పెద్దవాళ్ళు కొన్ని విపరీత చేష్టలు చేస్తుంటే వాళ్ళు తప్పట్లు కొట్టి నవ్వుతూ ఉంటారు.
అవును.
ఆ సందర్భంలో ఈయన ఏం చేశాడు, అసలే పిల్లవాడు, అందులోనేంటి బొజ్జ ఎక్కువ ఉన్నది. ఆయన ఏం చేశాడు, ఈ విష్ణుమూర్తి గుంజళ్ళు తీసే సమయంలో ఆయన అన్ని శరీర అవయవాలు కదులుతూ ఉంటాయి కదా, ఆ సందర్భం చూసి పొగిలి పొగిలి కింద పడి దొర్లుతూ వినాయకుడు నవ్వుతున్నాడు. ఆ సందర్భంలో ఏమైందంటే ఆ నవ్వే క్రమంలో పొట్ట భూమికి తగులుకొని సుదర్శన చక్రం బయటకు వచ్చేసింది అనమాట.
ఓకే.
అప్పుడు ఈయనకి అర్థమైంది ఏంటంటే, ఓహో గుంజళ్ళు తీస్తే ఆయన ముందు ఇష్టపడి కోరికలు తీరుస్తాడు, ఈయన కోరిక విష్ణు చక్రం రావడమే కదా, ఆయన కోరిక తీరింది అన్నట్టుగా అప్పుడు ప్రప్రథమంగా శ్రీ మహావిష్ణువు గుంజిళ్ళు తీయడం మొదలుపెట్టి ఒక వరం కూడా ఇచ్చాడు వినాయకుడికి. ఏమనంటే, నీ ముందు ఎవరైతే పిల్ల పెద్ద ఎవరు వారి శక్తి కొద్దీ ఏజ్డ్ పీపుల్ అంటే వృద్ధులు తీయలేకపోయినా కనీసం 5 గుంజళ్ళైనా తీయగలిగితే వారి వారి కోరికలను తీరుస్తావు అని ఒక వరాన్ని కూడా విష్ణుమూర్తి గణపతికి ఇవ్వడం జరిగిందనమాట. ఇది గుంజిళ్ళ వెనక సైంటిఫిక్ గాను ఇటు ఆధ్యాత్మికంగాను.
స్టోరీ. రైట్. అసలు మనం అడిగిన మెయిన్ ప్రశ్నకి సమాధానం అయితే దొరికింది. ఆడవాళ్ళు ఎందుకు గుంజిళ్ళు తీయకూడదు, అసలు ఎవరు పెట్టారు ఇది? ఆడవాళ్ళకి చాలామంది రిస్ట్రిక్షన్స్ పెడుతూ ఉంటారు. మనకి దానికైతే సమాధానం దొరికింది. అంతేకాకుండా గుంజిళ్ళ వెనకాల ఉన్నటువంటి స్టోరీ ఏమిటి, ఈ విషయాలన్నీ వీడియో ద్వారా తెలుసుకున్నాం. ఇంకా ఇలాంటి డౌట్స్ ఏమన్నా ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో మంచి టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.
నమస్తే.